దాత్రి కేదార్ ఇద్దరు కూడా కౌశికిని బెయిల్ పైన విడిపిస్తారు. ఇక కౌశికి బయటకు వచ్చిన తర్వాత అన్నయ్య, భాగ్య, మీ ఇద్దరికి ఇంకెవరి మీదైనా అనుమానం ఉందా అని చెప్పి దాత్రి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో భూపతి పెద్దనాన్న మీద అనుమానం ఉంది అని చెప్పి భాగ్య అంటూ ఉంటుంది. ఏంటి భూపతి పెద్దనాన్న అని చెప్పి దాత్రి అంటూ ఉంటే, అవును ఉదయం చూశారు కదా నాన్నను చంపేస్తానని పెద్దనాన్న ఎలా బెదిరించాడో, ఆయనే ఈ పని చేస్తుంటారని నాకు అనిపిస్తుంది అని చెప్పి భాగ్య అనగానే ఇక అప్పుడు జేడీ కేడీలుగా దాత్రి కేదార్ ఇద్దరు కూడా భూపతి దగ్గరకు వెళ్తారు. ఏంటి పోలీసుల మీరు ఎందుకు వచ్చారు అని భూపతి భయపడిపోతూ ఉంటే, పోలీసులను చూసి భయపడిపోతున్నావంటే నువ్వు ఏదో చేసే ఉంటావు, పరంధామయ్య గారిని నువ్వు ఎందుకు చంపావో తెలుసుకుందామని వచ్చాం అంటూ అలా జేడి గన్ని చూపిస్తూ ఉంటే భూపతి భయపడిపోతూ ఉంటాడు. మరి నిజంగా ఈ హత్య భూపతి చేస్తుంటాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.